మన సంస్కృతిలో చీరకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. పండుగలు, పెళ్ళిళ్ళు, ఏ పండుగ వచ్చినా, నా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఆడవాళ్ళు ముందుగా ఆలోచించేది చీర గురించి. పెళ్లి కూతుర్ని పట్టు చీరలో చూడటం ఒక వైభోగం. ప్రతి పండుగకు కొత్త చీర కట్టుకోవడం మన సాంప్రదాయంలో భాగమైపోయింది. పూజలు మరియు వ్రతాలు. పూజలు, వ్రతాలు చేసేటప్పుడు చీర కట్టుకోవడాన్ని పవిత్రంగా భావిస్తారు. దీన్ని మడిగా పరిగణిస్తారు. శరీరాకృతితో సంబంధం లేకుండా ఎవరికైనా చీర చక్కగా నప్పుతుంది. చీరలో కనిపించే గ్రేస్, గౌరవం మరి ఇతర దుస్తుల్లోనూ రాదని చాలామంది నమ్ముతారు. ఇది స్త్రీ సౌందర్యాన్ని ఇనుమడింపజేస్తుంది. పోచంపల్లి ఇక్కత్ అండ్ గద్వాల్ జ్యామితీయ నమూనాలలో ప్రపంచ ప్రఖ్యాతి పొందింది. కాటన్ బాడీ, సిల్క్ అంచు అండ్ పళ్ళుతో ఉండే ఈ చీరలు ప్రత్యేకం. శారీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. MYLIFEQUOTES.